హాయ్ అండి అందరికీ. అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే వైజాగ్లో జూ పార్క్లో అయితే ఉన్నాను. చూడండి, సిం పులి అయితే అటు వెళ్తుంది. చాలా బాగుంది జూ పార్క్ అయితే. పిల్లలు అయితే చాలా సరదాగా ఆడుకుంటారు. వాటిని చూస్తుంటే చాలా లాట్ ఆఫ్ వెరైటీస్ యానిమల్స్ ఉన్నాయి. సింహం, పులి, జింక, చింపాంజీ, నాగపాము, కొండ చిల్వ, జింకలు, తాబేళ్ళు, అసలు లాట్ ఆఫ్ వెరైటీస్ యానిమల్స్ అయితే అన్నీ ఇక్కడ ఉన్నాయి. నేను ఫస్ట్లో చూసినప్పుడు కొన్ని అయితే అలాగే కదలకుండా అలాగే పండుకుండిపోతున్నాయి.
ఇక్కడే ఉన్నావా నువ్వు? నీకోసమేనమ్మా వచ్చింది అసలు మేము నల్లేరు నుంచి.
నేను అక్కడ ఉన్న ఒక వార్డెన్ అయితే అడిగాను, ఏంది అసలు బొమ్మలా ఏంటి కదలట్లేదంటే, లేదమ్మా ఈ టైంకి అవి పండుకునే టైము, అందుకని అవి అలాగే ఉంటాయి నేను అంటూనే ఉన్నాను.
మా యూట్యూబ్లో మా ఆడియన్స్ మొత్తం నిన్ను చూసి తరిస్తారు. అబ్బా తెలిసింది.
సింహం అయితే ఒక్కసారిగా తల అటు ఇటు తిప్పేసింది.
జర్ర జర్ర జర్ర
అప్పుడైతే నేను నమ్మాను, అప్పుడు దాకా అసలు నమ్మలేదు, బొమ్మలు అనుకున్నాను. చూడండి, పులి అయితే అటు ఇటు నడుస్తుంది, చాలా బాగుంది. అసలు పులిని చూసిన తర్వాత నాకైతే ఎగ్జైట్మెంట్ ఫీలింగ్ వచ్చింది. అక్కడ నెమళ్ళు నెమళ్ళు చింపాంజీ చాలా అంటే చాలా ఉన్నాయి. చిన్నపిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళు చాలా సరదాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు కంపల్సరీ జూ పార్క్ అయితే వెళ్ళండి. వైజాగ్ చాలా బాగుంది. చిన్నపిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. మా పిల్లలు అయితే చాలా సరదాగా ఆడుకున్నారు, అంత బాగుంది. చూడండి, అక్కడ వాచ్మెన్ వా పులితో ఏమో సైగలు చేస్తున్నారు, భోజనాలకి వెళ్ళమని చెప్తున్నాడు, అది ఏమో వినట్లేదు. చాలా బాగుంది, నాకైతే ఫుల్గా నచ్చేసింది. మీరు ఎప్పుడైనా వెళ్తే కంపల్సరీ విజిట్ చేయండి.
जरा इधर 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 इधर
చూడండి పులి ఎలా వెళ్ళిపోతుందో, చాలా బాగుంది.
खड़ इधर हम
ప్యారెట్స్ అయితే కలర్ కలర్ ప్యారెట్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి.
खड़ बन खड़ खड़ी ना खड़ गए बके पुता उधर को बोले जाता है।
నాకైతే ఫుల్గా నచ్చేసింది. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు ఎంజాయ్ చేశారు. Thank you for watching. Bye bye. Like and comment, share.